ఇగో నీకోసం కిరాణా తీసుకొచ్చాను, వండుకోండి. ఏది అమ్మా కూరగాయలు? ఈవిడ పేరు సుభద్ర. ఒకప్పుడు తను పని చేసుకునేది, ఇప్పుడు ఆరోగ్యం బాగోపోవడం వల్ల ఏ పని చేసుకోలేకపోతుంది. ఒంటరిగా ఉంటుంది, ఆరోగ్యం కూడా సరిగా సహకరించదు. కనుక ఈ కొద్దిగా కిరాణా అండ్ కొన్ని కూరగాయలు కూడా తీసుకురావడం జరిగింది. వీళ్ళ కోసం కూడా ప్రే చేయండి, ఫ్యామిలీ కోసం. దేవుడి కుటుంబానికి అన్ని విషయాల్లో సహాయం చేసినట్లుగా, ఈ కుటుంబం చుట్టూ దేవుడు కాపుదలు ఉంచినట్లుగా ప్రార్థన చేయండి. యాక్చువల్లీ ఇది మనకి ఇచ్చిన వారు తెరీసా అని ఒకరు ఇచ్చారనమాట, ఇమ్మని. మీ మీకు మీలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇమ్మని చెప్పారనమాట తెరీసా అని. అందుకే మీ సెలెక్ట్ చేసి మీకు ఇచ్చాను. ఏమా వండుకోండి శుభ్రంగా. ఏమా ఎలాగుంది ఒంట్లో?
ఒంట్లో నీరసంగా
బాగోలేదా? ఆవేశం వస్తుందా?
ఆవేశం ఏం కాదు, తిని తగ్గుతుంది, తగ్గుతుంది.
సరే అమ్మా, ఓకేనా? Okay, thank you. నిమిషమే రండి, కూర్చోండి, కూర్చో. ఓకే, ఎలా ఉంది ఒంట్లో? చేయలేకట్లేదా? ఇతని పేరు శంకర్రావు అండి. హై బీపీ వల్ల బ్లడ్లో బ్లడ్ క్లాట్ అయిన వల్ల కాలు చెయ్యి పడిపోయింది. ఆ మధ్యకాలంలో నోరు కూడా పడిపోయింది, మాట వచ్చేది కాదు. చాలా ఇబ్బంది పడ్డారు ఆర్థికంగా అన్ని విషయాల్లో కూడా. పోషణ కూడా ఎంతో కష్టంగా ఉంది ఇప్పుడు. తను అప్పటి నుంచి ఏ పనికి వెళ్ళట్లేదు. మీకు పెన్షన్ వస్తుందా? పెన్షన్ అది రావట్లేదు, ఇబ్బంది పడుతున్నారు ఆర్థికంగా. అయితే తన భార్య కూడా పని లేక చాలా రోజులు ఇబ్బంది పట్టింది. ఈ మధ్య పని ఎక్కడో జాయిన్ అయ్యారు. ఈ కుటుంబం కొరకు ప్రేయర్ చేయండి. మనం కొద్దిగా కిరాణా తీసుకొచ్చాం. ఈ కిరాణా సామాన్లు ఒకళ్ళు ఇమ్మని చెప్పారన్నమాట మీకు, తెరీసా అని ఒక, అర్థమైందా? మీ ఫ్యామిలీని సెలెక్ట్ చేసి మీకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఎన్ని గంటలకు వస్తారు? నాలుగు అయిపోద్దా వస్తే డ్యూటీ నుంచి వచ్చేసరికి?
ఓకే, రేపు ప్రిపేర్ అవ్వండి. రేపు ప్రిపేర్ అయ్యారా? ఓకే. ఈ ఫ్యామిలీ కోసం ప్రే చేయండి. ఈ ఫ్యామిలీలో ఇద్దరు పిల్లలు, భార్య భర్త ఉంటారు. ఇది వీళ్ళ ఫ్యామిలీ. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు వీళ్ళు. వీళ్ళ కోసం ప్రార్థన చేయాలని మనం చేస్తూ నేను ముగిస్తాను. Thank you. ఈ కిరాణా మీకే.
పాస్టర్
బాగున్నారమ్మా?
అవునా?
లైట్ ఉందమ్మా?
అలాగే.
లైట్ అయ్యా. ఓకే. ఎలా ఉన్నారు? ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుందండి.
మీ పేరు?
నా పేరు ఎల్లమ్మ.
ఎల్లమ్మ. ఓకే.
కొడుకున్న చూడరండి, పక్కనే.
ఎక్కడున్నాడు కొడుకు? దగ్గరే.
ఇక్కడ పక్కన ఆ పెన్షన్ డబ్బులతోటే.
ఇంకా అవే లాక్కుందాం అనేసి
ఈ పేరు ఎల్లమ్మ. ఎల్లమ్మ ఎల్లమ్మ గారు కూర్చోండి, పర్లేదు.
ఇక్కడికి వచ్చి
ఎల్లమ్మ గారు, ఈమె ఎల్లమ్మ గారు వాళ్ళు ఆమె తన పెన్షన్తోనే బ్రతుకుతున్నారు.
ఫ్యాన్ ఉందా?
చాలా పేదోలే, అందరూ ఉన్నారు కానీ ఎవరు చూడరు తన పరిస్థితి. కనుక ఈ ఫ్యామిలీని ఇక్కడ మనం సెలెక్ట్ చేసి కొద్ది కిరాణా, కొద్ది కూరగాయలు కూడా తేవడం జరిగింది. కనుక ఎల్లమ్మ గారు ఆరోగ్యం, మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చినట్లుగా మీరు ప్రార్థన చేయాలని మనం చేస్తాను. ఇది యాక్చువల్లీ తెరీసా అని ఒకరు ఇచ్చారనమాట. మీ ఫ్యామిలీకి సెలెక్ట్ చేసి ఈ యొక్క కళ ద్వారా మీ ఫ్యామిలీకి సెలెక్ట్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఏమా కనుక వాళ్ళు కొంతమందిని ప్రేమించి వారికి సహాయం చేయమని చెప్పారన్నమాట. అందుకని ఏమా ఓకేనమ్మా, బాగున్నారా?
అలాగే. బాగానే ఉన్నాను. ఆరోగ్యం బాగానే ఉంది.
అలాగే అమ్మా.
ఇప్పటికి మాత్రం బాగుంది. దయగాలే అది వేసుకుని బాగానే ఉంది ఇప్పటికి. ఏమీ ఇది లేదు.
ఓకే.
మనసు మాత్రం కొద్దిగా పిల్లలు చూడరు, బాధ అంతే.
బాధ ఎప్పుడైనా ఒకసారి రండి అలాగా చెల్లితో పాటు. దేవుడు బాధపడకండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. దేవుడు అమ్మా మన పిల్లలు పుట్టిన పిల్లలు చూసినా చూడకపోయినా దేవుడు పిల్లలు మనం. దేవుడు వదిలేస్తాడా?
వదిలే.
వదిలేడు. మాలాంటి వాళ్ళు ఎవరో ఒకరు ఏర్పాటు చేసుకుంటాడు. అర్థమైందా? దేవుడు ఎప్పుడూ వదలడు. బాధపడకండి, బాధపడకండి. ఏమా చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకో. తండ్రి, ఎల్లమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. ఇగో ప్రభా దేవా, అందరూ ఉండి ఎవరూ లేని అనాథలా ఉంది. నీ కుమార్తెకి సంపూర్ణమైన ఆరోగ్యం తెచ్చండి. మీరు తోడుండి మాలాంటి వాళ్ళు అనేక మంది సహాయం చేసేవారు మీరు లేవనెత్తమని, కనికరించి కుమార్తె చుట్టూ కాపుదలిచి మీ నామానికి మహిమకరంగా నిలబెట్టి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అమ్మా, మామగారు ఎలా ఉన్నారు?
బాగోలేదండి.
బాగలేదా?
చాలా చాలా బాగోలేదు పడుకున్నాను.
అయ్యో, ఏమైంది ఒట్లు ఏమైంది?
కాలు వాసిపోయిందండి. ఏం బాగోలేదు.
ఉమ్.
ఎలా మరి మీరు పోషించబడుతున్నారు?
అలాగే దేవుడే ఇస్తాడు మరి.
మా అమ్మలు ఇల్లంత మా అమ్మలు చాలా పేదోళ్ళు పాపం, చూశారు కదా ఈ పరిస్థితి అంతా, ఈ పేద స్థితిలో ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఆరోగ్యం కూడా బాగాలేదు మా అమ్మకి,
చాలా బాగోలేదమ్మా.
food కూడా చాలా కష్టం వీళ్ళకి. ఇలాంటి ఫ్యామిలీని మేము సెలెక్ట్ చేసాం. మీ పేరమ్మా?
నా పేరు లక్ష్మి.
లక్ష్మి గారు. మీరు ఒక్కలే ఉంటారా ఇంకెవరు ఉంటారా?
ఒక్కదాన్నే ఉన్నా.
ఒక్కలే ఉంటారు మా అమ్మగారు. పెన్షన్ వస్తుంది మీకు? పెన్షన్ కూడా గవర్నమెంట్ పెన్షన్ కూడా రావట్లేదట. ఫ్యామిలీ కొరకు ప్రేయర్ చేయండి. మామగారు ఆరోగ్యం కొరకు కూడా ప్రార్థన చేద్దాం. అమ్మా కిరాణా అండ్ కూరగాయలు మీకోసం తెచ్చే కళ చెప్పింది మీరు ఇక్కడ ఉన్నారని.
ఉమ్. ఆ, ఆ, అమ్మ
ఏమ్మా ఇది ఒకరి ద్వారా మీకు తెరిసా అనే ఒక సిస్టర్ గారి ద్వారా ఇది మీకు తీసుకొచ్చాం అనమాట.
వచ్చి అమ్మ అమ్మ.
ఏమ్మా మీకోసం చిన్న ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి.
ఉమ్.
తండ్రి నీకు వందనాలు. మామగారిని జ్ఞాపకం చేసుకోండి, లక్ష్మి గారిని. ఆమెకు ఆరోగ్యం తెచ్చేయండి. ఒంటరిగా ఉంటుంది, ఎవరూ లేరు నాయన, మీరే తోడు. అయ్యగదో ప్రభా, అనాథలుగా విడిచిపెట్టే దేవుడు కాదు కదా. నీ బిడ్డ చుట్టూ నీ కాపుదల ఉంచండి, సంపూర్ణమైన ఆరోగ్యం తెచ్చేయండి. అయ్యా ఇగో దేవా, ఈ భయంకరమైన ఇంట్లో నీ కుమార్తె ఒంటరిగా ఉంటుండగా మీరు అన్ని విషయాలు సహాయం చేసి కనికరించి కృపచేత నింపి నడిపించి సమస్త మహిమ పొందమని బ్రతుకు దినములని మీరు తోడుండండి. దేవా ఈ ప్రొవిజన్స్ ఇచ్చిన తెరిసా కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించి మీ నామానికి మహిమకరంగా నిలబెట్టమని ప్రార్థన చేస్తూ ఈ కుటుంబం చుట్టూ మీరు సన్నిధి ఉంచండి. ఇదో ఈ కుటుంబాన్ని మాకు పరిచయం చేసిన కళా కుటుంబాన్ని కూడా మీరు ఆశీర్వదించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమె. ఆమె.
అమ్మ
మా బాగున్నారా?
నేను చేస్తాను. అమ్మ బాగున్నారా? లాస్ట్ టైం పంపించాను, చూసారు.
మాట్లాడు.
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. అంతా అలాగే చాలా ఆర్థిక సమస్యలు. దేవుడే.